గుంటూరు జిల్లా నర్సాపేట డిపో సంబంధించి ఆర్ఓ నెంబరు సున్నా డెబ్బై రెండు అరవై ఎనిమిది షాపులో అవకతవకలోనే ఇన్ఫర్మేషన్ వచ్చి మా మా డిఎం గారికి మేము క్రాస్ వెరిఫికేషన్ కానిస్టేబుల్ ఎం వెంకటేశ్వర గారిని పంపించాము. ఏదో తేడా ఉంది సార్ అని అంటే మాకు సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాని మీద ఈ క్రాస్ వెరిఫికేషన్ ఉద్దేశంతో పిల్లట్ల రోడ్లోని ఆర్ఓ నెంబరు సున్నా డెబ్బై రెండు అరవై ఎనిమిదికి వచ్చాం. ఆడ వస్తే సూపర్వైజరు, ఇంకో సేల్స్ మ్యాన్, ఇద్దరు సేల్స్ మ్యాన్లు ఉన్నారు. షాప్ అంతా తనిఖీ చేస్తే ఆ తనిఖీలో నలభై తొమ్మిది లక్షల రూపాయల ముప్పై ఏడు నలభై తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు అరవై మూడు నలభై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల ముప్పై రూపాయలు సంబంధించిన మద్యం కనపడలా. దానికోసం విచారణ చేద్దామంటే ఆ సూపర్వైజరు సెల్ ఆఫ్ చేసుకొని లేడు, సేల్స్ మ్యాన్ లేడు, ఇద్దరు సేల్స్ సూపర్వైజర్ ఉన్నారు. దాని మీద మొత్తం విచారణ జరుపుతూ ఉన్నాము. సూపర్వైజర్ సూపర్వైజర్ కోసం తిరుగుతున్నాము. సూపర్వైజర్ దొరకగానే తీసుకొచ్చి కస్టడీ తీసుకుంటాము. ఇది గత ఒక ఇరవై రోజులు చేస్తున్నట్టు తెలిసింది. దాని మీద విచారణ జరిపి ఎవరెవరైతే దీని బాధ్యులు దాని మీద ఎంతవరకు చలానా కడుతున్నాడు. మాకు అక్కడ ఏమవుతుందంటే మేము డిపో పంపిస్తాం. పంపించిన తర్వాత ఆన్లైన్లో చలానా ఆన్లైన్లో అమౌంట్కి చలానా సరిపోయిందా చూస్తాం. ఈ మధ్యలో క్రాస్ వెరిఫికేషన్ కోసం ఉన్న ఫిజికల్ స్టాకు ఈ స్కాన్ చేయకుండా అమ్ముకునే అవకాశం ఉంది కాబట్టి మా స్టాఫ్ను తిప్పుతూ ఉంటాం. ఇలా తిప్పే ప్రక్రియలోనే మా కానిస్టేబుల్ దాన్ని గుర్తించి మాకు చెప్తే మేము వచ్చి ఇది చేసి మొత్తం ఎంక్వైరీ చేసాం. చేస్తే ఇంత లోపం కనపడింది. దాని మీద యాక్షన్ తీసుకుని మా పై అధికారులు కూడా చెప్పాం. మా డీసీ గారు, ఈఎస్ గారు, అందరూ, మా డిఎం గారు అందరూ చెప్పాము.
దీని బాధ్యత
దీని బాధ్యులు అవుతారు. అదే ఇప్పుడు పిల్లలు తప్పు చేసి తండ్రి బాధ్యత ఎట్లా అవుతా?
మొత్తం ఎంతమంది ఇప్పుడు ఎంతమంది దీనికి ఇప్పుడు మీ ఎంక్వైరీలో దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుంది?
మా ఎంక్వైరీలోనా ఉంటారు సూపర్వైజర్, సేల్స్ మీద అందరూ ఉంటారు. మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఎవరెవరు ఉన్నారు అందరికీ
మీ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది దీంట్లో.
ఉండొచ్చు, ఉండొచ్చు, ఎవరైనా ఉంటుంది.
మీ డిపార్ట్మెంట్ చేయాల్సిన బాధ్యత ఏంది ఇక్కడ?
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినట్టు ఫిజికల్గా చెక్ చేసి ప్రతి బాక్స్లో బాటిల్స్ ఆన్లైన్ ప్రకారం ఉన్నాయా లేవా చెక్ చేసి చూసి వాళ్ళు.
ఎ- ఎన్ని రోజులకు ఒకసారి చూడాలి?
అది వీక్లీ వన్స్ ఉంటుంది.
ఆ.
అంటే ఒక పర్మనెంట్గా ఒక కానిస్టేబుల్ని, ఒక వెరిఫికేషన్ ఆఫీసర్ కానిస్టేబుల్ని పెట్టారు. ఆయన ఒక ఐదు షాపులు ఆరు షాపులు ఇచ్చారు. ఆరు షాపులు ఆయన చూసుకుంటూ ఉంటారు. పైగా క్రాస్ వెరిఫికేషన్ కోసం వేరే దగ్గర నుంచి కానిస్టేబుల్స్ కానీ మా ఆఫీసర్లు కానీ మేము కానీ అందరూ వస్తూ ఉంటారు. క్రిమినల్ యాక్షన్ ఉంటుందండి, అందరి మీద క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. వీళ్ళ మీద కేసులు ఉంటాయి.
ఉమ్.